Welcome to my channel. నేను ఈరోజు చైర్మన్ ఫ్రై చేస్తున్నాను. ముందుగా చైర్మన్ని శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. లేకపోతే కొద్దిగా నీసు వాసనలాగా వస్తుంది.
ముందు చైర్మన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కొద్ది కరివేపాకు, గరం మసాలా పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, ఉల్లిపాయలు కచ్చాపిచ్చా నూరుకోవాలి. మిక్సీ చేసుకోవాలి. పొయ్యి మీద బాణీ పెట్టుకోవాలి. ఆయిల్ నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువైతేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కాగాక ఉల్లిపాయ తొక్కు వేసుకోవాలి. కావాలనుకుంటే కనుక కొద్దిగా లైట్గా ఉప్పు వేసేసుకోవాలి. తగినంత సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిగా సిమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు వేపుకోవాలి. చైర్మన్ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చైర్మన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. స్పూను కారం వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, రెండు రెమ్మలు కరివేపాకు. ఇవన్నీ మొత్తం అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలిసిన తర్వాత చైర్మన్ వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇవన్నీ మొత్తం అన్నీ బాగా కలిసేలాగా స్లోగా కలుపుకోవాలి. లేకపోతే మొత్తం అంతా పీకుల్లాగా అయిపోద్ది. స్లోగానే కలుపుకోవాలి ఇది. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకోవాలి. చైర్మన్ ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ బంద్ చేసేసుకుని దింపేసుకుంటామే.